Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. ఈరోజు మెగా డిఎస్సి 2024లో టాప్ క్వాలిటీ బిట్స్ 9వ తరగతి బయాలజీ నుంచి ఇవ్వడం జరిగింది. కణజాలాలు టిష్యూస్ అనే చాప్టర్ మీద మొత్తం 20 బిట్లు తయారు చేయడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు కణజాలాలు అనే టాపిక్ మీద పూర్తి అవగాహన మరియు బిట్ల యొక్క ఆన్సర్లు తెలుస్తాయి. ఇంకా ఈరోజు అందిన న్యూస్ ఏంటంటే జూలై 12 తర్వాతే డిఎస్సి. ఎందుకంటే మన రాష్ట్రంలో 2 ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తున్నారు కనుక అవి పూర్తయిపోయిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు బయటికైతే న్యూస్ వచ్చింది. కానీ అఫీషియల్ న్యూస్ అయితే కాదు, ఇది అనుకున్న న్యూసే. మేబీ 90% నిజం అవ్వచ్చు. ఏదేమైనా డిసెంబర్ 31 టార్గెట్ కాబట్టి ఆ లోపు అవుతుందని మనం ఆశపడదాం. ఎక్కువ రోజులు ఇంకా ఉంది కాబట్టి సంతోషపడదాం. ఇక మనం మెగా డిఎస్సి యొక్క 9వ తరగతి బయాలజీ బిట్లు చూద్దాం. 9th class biology tissues ఆన్సర్లు కూడా వెంటనే చెప్పేస్తా. కణజాలాలు అనే చాప్టర్ మీద ఒకటవది, దారువులో క్రింది ఏ భాగం ఆహారాన్ని నిల్వ చేస్తుంది? దారు కణాలు, దారు తంతువులు, దారు నాళాలు, దారు మృదు కణజాలం. ఆన్సర్ ఆప్షన్ డి, దారు మృదు కణజాలం. దారువులో దారు మృదు కణజాలం అందులోని ఆహారాన్ని నిల్వ చేస్తుంది. రెండవది, పోషక కణజాలం ఎన్ని రకాల కణాలతో ఏర్పడును? ఆన్సర్ ఆప్షన్ సి, 5 రకాల కణాలతో పోషక కణజాలం ఏర్పడుతుంది. ఆ 5 కూడా చాలని నాళాలు, చాలని కణాలు, సహ కణాలు, పోషక కణజాల తంతువులు, మృదు కణజాలం. ఈ ఐదుతో పోషక కణజాలం ఏర్పడుతుంది. మూడవది, స్క్వామా అనగా ఉపకళ కణజాలం, తంతుయుత పొర, పొలుసులతో కూడిన చర్మం, బహుకణ పొర. ఆన్సర్ ఆప్షన్ సి, పొలుసులతో కూడిన చర్మం. స్క్వామా అనగా పొలుసులతో కూడిన చర్మం అని అర్థం. నెక్స్ట్ బిట్, నాలుగవది, పోషక కణజాలంలో సజీవ కణం కానిది. పోషక కణజాలంలో సజీవ కణం కానిది చాలని కణాలు, చాలని నాళాలు, పోషక మృదు కణజాలం, పోషక కణజాల తంతువులు. ఆన్సర్ ఆప్షన్ డి, పోషక కణజాల తంతువులు. ఇది సజీవ కణం కాదు, మిగతా 3 కూడా సజీవ కణాలే. ఐదవది, పేగు లోపలి పొర వంటి శోషణ స్రావక క్రియలు జరిగే చోట పొడవాటి ఉపకళా కణాలు ఉంటాయి. ఇక్కడ గల ఉపకళా కణజాలాన్ని ఏమంటారు? స్థరిత శల్కల ఉపకళా కణజాలం, శైలికామయ ఉపకళా కణజాలం, ఘనాకార ఉపకళా కణజాలం, గ్రంథి ఉపకళా కణజాలం. ఆన్సర్ ఆప్షన్ బి, శైలికామయ ఉపకళా కణజాలం. ఇక్కడ పేగు లోపల శోషణ స్రావక క్రియలు జరిగే చోట శ్లేష్మంలాగా ఉంటుంది ఇక్కడ, అందుకే అవి శైలికామయ ఉపకళా కణజాలం అని దాన్ని అంటారు. నెక్స్ట్ బిట్, ఆరవది, మొక్కలలో వేరు కాండం యొక్క వ్యాసాన్ని పెంచే విభాజ్య కణజాలం ఏది? అగ్ర విభాజ్య కణజాలం, మధ్యస్థ విభాజ్య కణజాలం, పార్శ్వ విభాజ్య కణజాలం, ఏ మరియు సి. ఆన్సర్ ఆప్షన్ సి, పార్శ్వ విభాజ్య కణజాలం. మొక్కల్లో వేరు కాండం యొక్క వ్యాసాన్ని పెంచేది పార్శ్వ విభాజ్య కణజాలం. అలా కాకుండా పొడవును పెంచేది అగ్ర విభాజ్య కణజాలం. కనుపుల దగ్గర ఉండేది మధ్యస్థ విభాజ్య కణజాలం. ఏడవది, విభాజ్య కణం నుండి ఏర్పడిన కణాలు ఒక ప్రత్యేక పాత్రను తీసుకొని విభజన సామర్థ్యాన్ని కోల్పోయాక శాశ్వత కణజాలంగా మారుతాయి. ఈ విధంగా అవి శాశ్వత ఆకారము, పరిమాణము, విధులను ఏర్పరచుకునే ప్రక్రియను ఏమంటారు? విచ్ఛేదనం, విభేదనం, వాయుగతం, పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ బి విభేదనం. ఇలా శాశ్వత కణజాలంగా మారే విభాజ్య కణజాలంను అవి శాశ్వత ఆకారము, పరిమాణము, విధులను ఏర్పరచుకునే ప్రక్రియను విభేదనం అని అంటారు. ఎనిమిదవది, పత్రవృంతం యొక్క బాహ్య చర్మం కింద ఏ కణజాలాన్ని చూడవచ్చు? హరిత కణజాలం, వాయుగత కణజాలం, స్థూలకోణ కణజాలం, దృఢ కణజాలం. ఆన్సర్ ఆప్షన్ సి స్థూలకోణ కణజాలం. ఈ పత్రవృంతం యొక్క బాహ్య చర్మం కింద స్థూలకోణ కణజాలం ఉంటుంది. 9. ఎడారి మొక్కల వంటి కొన్ని మొక్కలలో గల బాహ్య చర్మం దళసరి మైనం పూత గల జల నిరోధక శక్తి గల రసాయన పదార్థంను బాహ్య ఉపరితలంపై కలిగి ఉంటుంది. ఆ రసాయన పదార్థాన్ని ఏమంటారు? క్యూటిన్, సోబరిన్, లిగ్నిన్, పైవన్నీ. Answer option A cutin. Cutin అని అంటారు. క్యూటిన్ అంటే జల నిరోధక శక్తి గల రసాయన పదార్థం అని అర్థం. 10వది, రక్తంలో ద్రవరూప మాత్రికను ప్లాస్మా అంటారు. ఈ ప్లాస్మాలో క్రింది వాటిలో ఏముంటాయి? ప్రోటీన్లు, లవణాలు, హార్మోన్లు, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఈ ప్లాస్మాలో ప్రోటీన్లు ఉంటాయి, లవణాలు ఉంటాయి, హార్మోన్లు కూడా ఉంటాయి. అందుకే ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 11వది, కొవ్వును నిల్వ చేసే ఎడిపోస్ కణజాలం దేనికి ఉదాహరణ? కండర కణజాలం, ఉపకళా కణజాలం, సంయోజక కణజాలం, నాడీ కణజాలం. ఆన్సర్ ఆప్షన్ సి సంయోజక కణజాలం. కొవ్వును నిల్వ చేసే ఎడిపోస్ కణజాలం అనేది సంయోజక కణజాలానికి ఉదాహరణ. 12వది, ఘన అస్థి అంటే దృఢ ఎముక ఏ కణజాలపు రకము? కండర కణజాలం, ఉపకళా కణజాలం, నాడీ కణజాలం, సంయోజక కణజాలం. ఆన్సర్ ఆప్షన్ డి సంయోజక కణజాలం. ఘనాస్థి కూడా సంయోజక కణజాలానికి ఉదాహరణ. 13. కంటి యొక్క ఐరిస్లలో ఉండే కండరాలు? నియంత్రిత కండరాలు, నునుపు కండరాలు, అనియంత్రిత కండరాలు, బి మరియు సి. ఆన్సర్ ఆప్షన్ డి బి మరియు సి. నునుపు కండరాలు లేదా అనియంత్రిత కండరాలు. అంటే అనియంత్రిత కండరాలకే మరొక పేరు నునుపు కండరాలు. ఇవి మన కంట్రోల్లో అయితే ఉండవు, వాటంతట అవే పనిచేస్తాయి. ఈ ఐరిస్, కంటిలో ఉండే ఐరిస్, కనుబొమ్మ, కనుపాప ఇవన్నీ మూసుకుపోవడం అనేవి కూడా వాటంతట అవే కాబట్టి ఇవి నునుపు కండరాలు లేదా అనియంత్రిత కండరాలు అని వీటిని అంటారు. 14వది, అరేఖిత కండరాలు ఎన్ని కేంద్రకాలు కలిగి ఉంటాయి? 1, 2, బహుకేంద్రకాలు, 0. ఆన్సర్ ఆప్షన్ ఏ 1. ఈ అరేఖిత కండరాలు ఒకే ఒక కేంద్రకాన్ని కలిగి ఉంటాయి. అలా కాకుండా రేఖిత కండరాలు అయితే బహు కేంద్రకాలను కలిగి ఉంటాయి. 15. ఒక నాడీకణం దాదాపుగా ఎంత పొడవు ఉంటుంది? 1 సెంటీమీటర్, 1 మిల్లీమీటర్, 1 మీటర్, 10 సెంటీమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ సి 1 మీటర్. ఒక నాడీకణం దాదాపుగా 1 మీటర్ పొడవు ఉంటుంది. 16. క్రింది వానిలో సంయోజక కణజాలం కానిది? రక్తం, సంధి బంధనం, స్నాయు బంధనం, హృదయ కండరం. ఆన్సర్ ఆప్షన్ డి హృదయ కండరం. ఇందులోనే కండరం అని ఉంది కాబట్టి ఈ హృదయ కండరం అనేది కండర కణజాలం. ఇది సంయోజక కణజాలం అయితే కాదు.
17వది, శరీర అంతర్భాగాలకు ఆధారాన్ని ఇస్తూ కణజాలాల మరమ్మతుకు సహాయపడేది. మృదులాస్థి సంయోజక కణజాలం, ఏరియోలార్ సంయోజక కణజాలం, ఎడిపోజ్ సంయోజక కణజాలం, ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ బి ఏరియోలార్ సంయోజక కణజాలం. శరీర అంతర్భాగాలకు ఆధారాన్నిస్తూ కణజాలాల మరమ్మతుకు సహాయపడేది ఏరియోలార్ సంయోజక కణజాలం. 18వది, నులితీగలు ఎగబ్రాకే కాండాలు కలిగిన మొక్కలలో వివిధ భాగాలు విరిగిపోకుండా వంగడానికి సహకరించే కణజాలం. స్థూలకోణ కణజాలం, హరిత కణజాలం, వాయుగత కణజాలం, మృదు కణజాలం. ఆన్సర్ ఆప్షన్ ఏ స్థూలకోణ కణజాలం. ఇలా ఎగబ్రాకే కాండాలు కలిగిన మొక్కల్లో వివిధ భాగాలు విరిగిపోకుండా వంగడానికి సహకరించేది స్థూలకోణ కణజాలం. నెక్స్ట్ 19వది, దృఢ కణజాలం గురించి సరికానిది. ఇది మొక్కను దృఢంగా గట్టిగా చేస్తుంది. ఈ కణజాలంలో కణాలు సజీవ కణాలు. ఈ కణం లోపల ఖాళీ స్థలం ఉండదు. ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ఈ కణజాలంలో కణాలు సజీవ కణాలు. ఇది తప్పు. ఈ కణజాలంలో కణాలన్నీ నిర్జీవ కణాలే దృఢ కణజాలంలో. ఇంకా లాస్ట్ బిట్ 20వది, పత్ర రంధ్రాలను ఆవరించి ఎన్ని మూత్రపిండాకారపు రక్ష కణాలు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ 2. పత్ర రంధ్రాలను ఆవరించి మూత్రపిండాకారపు రక్షక కణాలు 2 ఉంటాయి. ఇవి ఫ్రెండ్స్ 9th class biology నుంచి కణజాలం అనే చాప్టర్, టిష్యూస్ అనే చాప్టర్ మీద టాప్ 20 బిట్స్ తయారు చేయడం జరిగింది. ఈ కాన్సెప్ట్ చాలా అవసరం, ఎందుకంటే మనకి 6, 7, 8 తరగతుల్లో ఉన్న కణాలు అనే చాప్టర్కి కొనసాగింపుగా కణజాలాలు కూడా మనం చదవాల్సిన టాపిక్కే. ఇందులో నుంచి దాదాపుగా డిఎస్సికి 1 లేదా 2 బిట్లు అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ చాప్టర్ మీరు మిస్ చేసుకోవద్దు, కంపల్సరీగా చదవండి. ఇలానే మరిన్ని బిట్స్తో మీ ముందుకైతే నిరంతరం మీ టీచర్ తిరు అప్డేట్ ఇస్తూ ఉంటాడు. ఇలా జూలై 12 తర్వాత డిఎస్సినా అంటే దాదాపుగా ఇది ఈరోజు వాట్సాప్లో హల్చల్ చేస్తున్న న్యూస్ కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని పంచుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ ఇచ్చాక దాదాపుగా ఇలా నోటిఫికేషన్ ఏవి ఇవ్వడానికి అవ్వదు. సో అందుకే జూలై 12 తర్వాత డిఎస్సి ఉండే ఛాన్స్ దాదాపుగా ఉంటుంది. టైం దొరుకుతుంది కాబట్టి బాగా యూటిలైజ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.